తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
M L C ఉండి ఒక అధికార ప్రతినిధి అయ్యి ఈరోజు ఆయన దుర్భాషలు ఆడుతూ ముదిరాజులను కించపరుస్తూ నానా బూతులు తిడుతూ ఈరోజు భారత రాజ్యాంగంలో ఒక అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంలో ఈ సమాజంలో ఒక వ్యక్తిని ఈ రకంగా మాట్లాడడం అంటే రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతున్నా, రాజ్యాంగాన్ని విస్మరించి మాట్లాడుతున్నా అని నేను గట్టిగా అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు యావత్ తెలంగాణలో ముదిరాజులు ఉచ్చవస్థ కొట్టుకపోయే కొడుకాడు వాడు మన ముదిరాజుల గురించి మాట్లాడే సత్తా వానికి లేదు. ఇప్పటికైనా మన ముదిరాజు అంతా ఐక్యత అయ్యి ఇలాంటి చర్యల్ని మనం ఖండించాలి. ఖండించని ఎడల ఇదే చులకన అవుతుంది. కాబట్టి మన ముదిరాజులమంతా తెలంగాణ యావత్తులో అరవై ఐదు లక్షల మంది ఉన్నాం. కాబట్టి మనం అనుకుంటే ఒక ముప్పై సీట్లు కూడా మనం గెలిచే సత్తా ఉంది మనకు. అయినా ఈరోజు ఓట్లు మనం అవుతున్నాయి, సీట్లు వాళ్ళు అవుతున్నాయి. ఇకనైనా మనం కళ్ళు తెరిచి ఇటువంటి ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారిని సీఎం గారు, కేసీఆర్ గారు ఎంబడే బర్తరఫ్ చేసి సస్పెండ్ చేయాలి. లేకపోతే తెలంగాణ మొత్తంలో మేము ధర్నాలు చేస్తాము, ర్యాలీలు చేస్తాము, ఉధృతంగా చేసి ఈ యొక్క సమస్యను గవర్నర్ వరకు కూడా తీసుకుపోతాము, రాష్ట్రపతి వరకు కూడా తీసుకుపోతాము. దయచేసి ఇకనైనా ఎమ్మెల్సీగా నీకు చెప్తున్నారా పాడి కౌశిక్ రెడ్డి, నీకు ఈయనే పాడి కడతాను హుజురాబాద్ వచ్చి కొడుక అని ఇట్లా నువ్వు అనుకుంటున్నావు రా, నేను ఎడమకాలు చెప్పుతోటి కొడతా కొడుక. నువ్వు ఇక్కడైనా కన్ను తెరిచి ముక్కు నేల కాసి మా ముదిరాజు క్షమాపణ చెప్పాలి. ముష్టి ముండా కొడుక, నీకెంత బతుకు, నీకు రాజ్యాంగ విలువలు తెలుసారా నీకు? ముదిరాజులు నిప్పు లాంటి మనుషులు రా ముండా కొడుక. ఇప్పటికైనా చెప్తున్నాం, గౌరవనీయులు కేసీఆర్ గారికి వినయ్ మనవి చేసేది మేము ఒక్కటే, ఇలాంటి రౌడీ షీటర్లను మీరు ప్రోత్సహించకండి. ఇలాంటి రౌడీ షీటర్లను ప్రోత్సహిస్తే పార్టీకే ముప్పు జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా పునరాలోచించి, ముదిరాజులు అంటే ఒక నిప్పు లాంటి మనుషులు కాబట్టి ముదిరాజులతో పెట్టుకున్నాడు వాడు ఇప్పటికి బాగుపడలేదు. దయచేసి మా విలువల్ని కాపాడండి అని సీఎం గారిని కోరుతున్నాము. ఇప్పటికైనా మేము ఇంకా ఉధృతం చేస్తాము క్షమాపణ చెప్పే వరకు. కాబట్టి ఇక్కడికి.